ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలో ప్రథమ స్కందంలో కథానుసంధానం, భాగవతం ప్రథమ స్కందంలో అనుసంధానం చేసుకోబోతున్నాం. ఇది 2 పాయింట్. గర్భోదక సాయి మహావిష్ణువు విభవనారాయణ యోగ నిద్రలో సంకర్షణ లేక ఆదిశేషుపై పడుకున్నాడు. ఆయన నుండి బ్రహ్మదేవుడు ఆవిర్భవించుట. ప్రతి బ్రహ్మాండంలోని గ్యాలక్సీ గర్భజన్మలోనికి స్వామి అంశ ప్రవేశించగానే ప్రవేశించి గర్భోదక సాయి విష్ణుమూర్తి అవతారంగా పిలువబడుతూ విభవనారాయణుగా ప్రతి బ్రహ్మాండంలోనికి ప్రవేశిస్తాడు. ఆయన చెమట గర్భజన్మగా అవుతుంది. ఇది నీరు కాదు. దానిలో సహస్రశీర్షపురుషులైన సంకర్షణి అవతారముగా ఆదిశేషుడు లేక అనంతుడిగా అవతరిస్తాడు. ఈయన జీవుల అహంకారతత్వం అహంకారమునకు 1000 పడగలు. అవి ఎప్పుడూ బుసకొడుతుంటాయి. వాటిని అణచగలిగేవాడు శేషశయనుడు. ఈ ఆదిశేషునిపై పవలిస్తూ గర్భోదక సాయి విష్ణువు యోగనిద్రలో మునుగుతాడు. ఆ స్వామి నాభి కమలం నుండి నాభి నుండి కమలం ఆవిర్భవించుట అనగా లోకాలన్నీ వికసించుట జరుగుతాయి. గ్యాలక్సీ ఫార్మేషన్. ఆ పద్మం బ్రహ్మదేవుడు విలసిల్లుతాడు. చైతన్య చరితామృతం 1వ స్కందంలోని 5వ అధ్యాయంలో 94వ శ్లోకం నుండి 104. తామరతోడ నాళమునందు 14 లోకాలన్నీ ఏర్పడతాయి. లోకాలన్నీ విరాట్ పురుషుని అవయములే. యస్య అంభాసి శయనాస్య యోగ నిద్రాం వితన్వతః నాభి అధ అంబుజాత్ ఆసీత్ బ్రహ్మా విశ్వస్రం సృజాం వతి. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 3వ అధ్యాయంలో 2వ శ్లోకం. ఆసీత్ యత్ ఉదరాత్ పద్మం లోక సంస్థాన లక్షణం యావాన్ అయం why పురుషః యత్ అవయవైః పృథక్ తావాన్ అసౌ ఇతి ప్రోక్తః సంస్థ అవయవాన్. ఇవ శ్రీమద్భాగవతం 2వ స్కందం 8వ అధ్యాయం 8వ శ్లోకం. ఆ కమలము 1000 సూర్యకాంతులు ప్రకాశించింది. అది సర్వజీవులకు ఆశ్రయం కల్పించింది. బ్రహ్మదేవుడు అందు నివసించుట తస్యనాభి అభూత్ పద్మం సహస్రార్కు ఊరు ధీదతి.
సర్వజీవనికాయ ఓకః యత్ర స్వయం అభూత్ స్వర. శ్రీమద్ భాగవతం మూడో స్కందం 20వ అధ్యాయంలోని 16వ శ్లోకం మరియు శ్రీమద్ భాగవతంలోని మూడో స్కందంలో 8వ అధ్యాయంలో 10వ శ్లోకం. ఎవరి వల్ల అన్ని కాలాల్లో గల విరాట్ స్వరూపం విశ్వరూపం వెల్లడి అయినదో అట్టి స్వామి ఈ లోకములకు భిన్నమైన అప్రాకృతమైన ఉపమానము లేనట్టి పోల్చదగిన లేనట్టి గొప్పదైన శుద్ధ సత్వంతో నిండిన రూపం అనగా దివ్య శరీర సంపన్నుడనగా దివ్య శరీరం గలవాడు. యస్య అవయవ సంస్థానే కల్పిత లోక విస్తర తత్వై భగవతః రూపం విశుద్ధం నత్వం ఊర్జితమం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందములోని మూడో అధ్యాయంలో మూడో శ్లోకం. ఈ విరాట్ పురుషుని రూపమునందు సృష్టికి కావలసిన ఎన్నో బీజములు సీడ్స్ కలవు. ఇది అనంతం రూపం. మన కంటికి కనబడేదంతా విరాట్ పురుష రూపం. అనగా ఇది అసంఖ్యాకపూరితమైన అద్భుతములైన పాదములు, ఊరువులు, హస్తములు, ముఖములు, శిరస్సులు, కర్ణములు, నేత్రములు, నాసికలు, ఆరములు, వస్త్రములు, కుండలములతో నుండి ప్రకాశించును, అలంకరించబడి ఉన్నది.
తీసుకుంటా.
ఏంటి? అలాగా సృష్టికి కావలసిన అన్ని వస్తువులు, శరీరములు ఇక్కడ నుండే వస్తాయి. జీన్ బ్యాంక్ పర్సనోఫైడ్. పశ్యంతి ఆధారూపం అదభ్ర చక్షుషా సహస్రపాద ఊరుభుజ అరణ అద్భుతం సహస్రమూర్ధ శ్రవణ అక్ష నాసికం సహస్రమౌళి అంబర కుండల ఉల్లసత్. ఒకటవ అధ్యాయం స్కందం, మొదటి స్కందం మూడో అధ్యాయం నాలుగో శ్లోకం. ఏతత్ నానా అవతారణం విధానం బీజమవ్యయం యస్య అంశ అంశేన సృజంతే దేవతుర్యక్ నరః ఆదయః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయం 5, రెండవ స్కందంలోని ఒకటో అధ్యాయంలో 25 నుండి 39 వరకు. బ్రహ్మాండాల్లో లోకాలు ఈ ఆశేషుని సంకర్షణుడు బలరాముడు పడగలపై ఆవగింజవలు నివసిస్తే ఆదిశేషుడు పాతాళలోకములు వీటిని మోస్తూ గర్భజలములో ఉంటాడు. చైతన్య చరితామృతం ఒకటో అధ్యాయం ఐదో స్కందం, ఒకటో స్కందంలో ఐదో అధ్యాయం 99, 100వ శ్లోకం. స్వామి ఈ ఆదిశేషునిపై పవళిస్తూ లక్ష్మీదేవచే సేవలను అందుకుంటాడు. ఆ బ్రహ్మాండ లోకాల రక్షణ పాలన చేస్తాడు. ఈ ఆదిశేషుని అంశ శంకరుడు ఆ బ్రహ్మాండము గల కైలాసం విహరిస్తాడు, ధ్యానిస్తాడు, భక్తులను ఆదుకుంటాడు. ఆదిశేషుడు మరియు శంకరుడు భిన్నులు కాదు కదా, అందుకే కాలకూట గరణం శివుని ఏమీ చేయలేదు. క్షీరోదక సాయి మహావిష్ణువు పరమాత్మ అంతర్యామి నారాయణుడు.
ప్రతి బ్రహ్మాండంలో శ్వేతదీపం ఆవిర్భావం చేసి అందులోని క్షీర సముద్రంలో శ్వేత జలంలో శుద్ధ సత్వగుణ సంపన్నుడైన క్షీరోదక సాయి విష్ణువు ఆ బ్రహ్మాండ జీవులను పోషిస్తాడు, రక్షిస్తాడు. పరమాత్మగా సర్వవ్యాపకుడై బ్రహ్మంగా పిలువబడతాడు. అదేవిధంగా అందరి శరీరాల్లో జీవాత్మతో పాటు జిట్టెడు పరమాత్మ చతుర్భుజుడై తన అంశగా ప్రవేశించి వారికి బోధనలు చేస్తుంటాడు. కేచి స్వదేహాంతః హృదయావకేశే ప్రాదేశవ మాత్రం చతుర్భుజం కంజరధాంగ శంఖ గదాధరం ధారణయా స్మరణ. శ్రీమద్భాగవతం 2వ స్కందం 2వ అధ్యాయంలో 8వ శ్లోకం. చైతన్య చరితామృతం 2వ స్కందంలో 20 అధ్యాయంలో 251 శ్లోకం, 1వ స్కందంలో 5 అధ్యాయంలోని 93 మరియు శ్రీమద్ భాగవతంలో 10వ అధ్యాయంలో 10వ స్కందంలో 1వ అధ్యాయం 19, 3వ అధ్యాయంలో 3వ స్కందంలో 8, 15. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.